రండి రాజు. Thank you రాజు గారు. మంచి ప్రోగ్రామ్ కూడా స్పాన్సర్ చేయాలి రాజు గారు.
Day to you. Many greetings to you. Many greetings to you. Many greetings, many greetings, many greetings to you.
Sir ఒక్క నిమిషం, sir, ఒక్క నిమిషం, ఒకసారి. Right sir, right sir.
మార్చి మార్చి చేస్తాడు ప్రోగ్రామ్స్.
సింహపురం సింహం అయిన ఎస్కే రియాజ్ అహ్మద్ గారికి జన్మదిన శుభా అరవై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకొక ముప్పై ఆరు దాకా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆ సహాయ మా సార్ యొక్క సహకారంతోనే ఈ ప్రోగ్రాం చేయగలుగుతున్నాము. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేయాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు గూడూరు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో షేక్ రియాజ్ అహ్మద్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించాము. ఈ పుట్టినరోజు సందర్భంగా షేక్ రియాజ్ అహ్మద్ గారు ఏదో ఒక ప్రోగ్రాం చేయాలి ఖచ్చితంగా అనేసి అనుకొని ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి డెలివరీ అయినటువంటి మహిళలకి ఆ, మెడికల్ కిట్టు మరియు ఆ, ఆ చిల్డ్రన్స్కి ఈ యొక్క బేబీ కిట్ని అందించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఓఆర్ఎస్ ప్యాకెట్లు, పండ్లు, వాళ్ళకి సంబంధించినటువంటి కిట్లు కూడా అందించారు. పూర్తిగా ఈ ప్రోగ్రాం అంతా షేక్ రియాజ్ అహ్మద్ గారి సహాయ సహకారాలతో ఈరోజు జరుపుకున్నాము. కాబట్టి ఇట్లాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, సారు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. లయనిజం అంటేనే సేవా స్నేహం. ఈరోజు ఇంతమంది స్నేహితుల మధ్య ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే లయన్స్ మెంబర్స్ ప్రతి ఒక్కరూ వారు పుట్టినరోజు కానీ ఇక మంచి సుదినం కలిగిన ఏ రోజైనా కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఏదో కార్యక్రమం చేస్తుంటాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ హాస్పిటల్లో పిల్లలకి కిట్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా సీనియర్ క్లబ్ ఇది. అప్పుడు డాక్టర్ వైజే ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో ఎంతో దీన్ని ముందుకు తీసుకెళ్లారు. ఆ తర్వాత కంటిన్యూటీ చేస్తూ దాదాపు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్థాపించబడినటువంటి ఈ క్లబ్ని సేవా కార్యక్రమాల్లో అందరూ కలిసి ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా సేవా కార్యక్రమాలు ఇంకా విరివిగా చేయాలనే ఆకాంక్షతో మంచి కార్యక్రమాలు చేయాలి, పేదలకు ఉపయోగపడాలి. నిజంగా పేదలకు సహాయపడినటువంటి తృప్తి ఏ తృప్తితో సమానం కాదు, అంత తృప్తిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గూడూరు పట్టణంలో అనేక సేవా సంస్థలు ఉన్నాయి. ప్రతి ఒక్క సేవా సంస్థ మంచి మంచి కార్యక్రమాలు పేదలకు చేస్తుంది. దాంట్లో భాగంగానే ఒక సీనియర్ క్లబ్ అయినటువంటి లయన్స్ క్లబ్ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందులో మా అధ్యక్షులు రవిచంద్ర గారు తక్కువ మాట్లాడతాడు కానీ చాలా మంచి మనసు, ఏదో ఒక కార్యక్రమం చేయాలన్నటువంటి ఆపేక్ష, ఉత్సాహం ఉంది. చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు డాక్టర్ సంపూర్ణమ్మ గారు, అదేవిధంగా మా మిత్రులు ఒక ప్రజా డాక్టర్గా అందరికీ అందుబాటులో ఉండేటువంటి డాక్టర్ చంద్రహాస్ గారు వారి చేతుల మీదుగా మన మిత్రులందరూ కలిసి ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి లయన్స్ క్లబ్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్క లయన్ మిత్రులని కోరుకుంటూ, లాంగ్ లివ్ లయనిజం, లయనిజం సేవా కార్యక్రమంలో ముందుగా వెళ్ళాలని చెప్పి మంచి కార్యక్రమం చేయాలని చెప్పి ఇంకోసారి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, డాక్టర్లకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రపంచంలో సేవానిరతతో పనిచేస్తున్నటువంటి సంస్థ లయన్స్ క్లబ్ వారు గూడూరు బ్రాంచ్లో సుదీర్ఘకాలంగా ఈ లయన్స్ క్లబ్లో ఉంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పెద్దలు మా మిత్రులు శ్రీ రియాజ్ గారు వారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ రోజున ఒక మంచి కార్యక్రమం చేయాలన్నటువంటి ఉద్దేశంతో గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్ నందు రోగులకి, చిన్నపిల్లలకి పోషక విలువలు అందించేటువంటిది, వారి పరిశుభ్రతకు గాను సోప్స్ అవంతా కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. ఈ యొక్క మా కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి డాక్టర్ సంపూర్ణ గారికి మా ధన్యవాదాలు లయన్స్ క్లబ్ తరఫున తెలియజేస్తున్నాం. ఈ లయన్స్ క్లబ్ కార్యక్రమాలు ఇలా కొనసాగుతూ ఉండడానికి మాలో పెద్దలైనటువంటి రమణన్న, మా సారు శనయ్య, Murali Reddy గారు వీరందరూ కూడా సహకారంతో అన్న Rammohan గారు, వీరందరూ లయన్ రవిచంద్ర గారు, మా ఆ?
Murali Reddy, Rammohan,
రాధా కళ్యాణ్ చక్రవర్తి వీళ్ళంతా కూడా చాలా ఉత్సాహంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మేము కూడా పాలు పంచుకోవడంలో మేము చాలా అదృష్టవంతులమైనాము. ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా ఇంకా సేవ చేయడానికి ఇందులో పెద్దలైనటువంటి మాలాంటి వాళ్ళకి ఆ భగవంతుడు కొంచెం హుషారుని, ఆయువుని ప్రసాదించాలని, ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి మా మిత్రుడికి సకల సౌఖ్య సంపదలు కలిగి ఆరోగ్యవంతంగా ఇలాంటి సేవల్లో కొనసాగుతూ ఆయన జీవితం తరించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.